Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst Ks Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, విజయసాయిరెడ్డి గారి పైన ఒక లుకౌట్ నోటీస్ అనేది జారీ చేయడం జరిగింది. ఏదైతే కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో దాని వాటాలు బలవంతంగా బదిలీ చేశారని లుకౌట్ నోటీస్ జారీ చేయడం జరిగింది. అందులో వైవి విక్రాంత్ రెడ్డి గారి పేరు కూడా మనకు వినిపిస్తుంది. అండ్ ఇప్పుడు వైవి విక్రాంత్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ పిటిషన్ అనేది వేయడం జరిగింది కోర్టులో. సో ఒకసారి ఈ కేసు డీటెయిల్స్ గురించి మాకు ఒకసారి చెప్తారు సార్. అసలు ఏం జరుగుతుంది? కావాలని టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే ఇంకేమైనా నిజంగా పోర్టు ఏదైతే దాన్ని బలవంతంగా బదిలీ చేశారంటారా?
ఒక రెండు ప్రైవేట్ కంపెనీల మధ్యలో జరిగిన ఒక షేర్ ట్రాన్స్ఫర్ అది. ఆ రోజు మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, ఎంత ట్రాన్స్ఫర్ చేశారు. ఉదాహరణకి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు స్థాపించిన కాకినాడ పోర్టు దగ్గర దగ్గర 57 కోట్లకి ఎంతకో ఆయన రావు గారికి బదలాయించబడింది. తర్వాత ఎలక్షన్ 2019లో లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు అడ్డినా సరే ఆయన్ని నేను ఎలా నిరోధిస్తానని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి. తదనంతర పరిణామాల్లో 2020 సంవత్సరంలో హైదరాబాద్ వేదికగా ఏ షేర్లు అయితే కొనబడ్డాయి, ఇప్పుడు నిజంగా బెదిరించి కత్తెట్టారు, గన్నెట్టారు, అక్రమంగా లాక్కున్నారంటే 41% ఎందుకు కొంటారండి?
బలవంతంగా బదిలీ చేశారు.
ఎలా బలవంతంగా 41% ఎలా బదిలీ అవుతుంది? ఉదాహరణకి బలవంతంగా 59% బదిలీ, ఇంకా చైర్మన్ ఆయనే కదా. ఆ కంపెనీకి చైర్మన్ అరబిందో కాదు కదా, అరవిందేనా హెట్రో అరబిందో, అరబిందోకి సంబంధించిన వాళ్ళు మేనేజ్మెంట్ కాదు కదా.
అరవింద్.
Management still holds with Rao గారు. సో మేనేజ్మెంట్ ఎవరి దగ్గర ఉంది, రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో ట్రాన్స్ఫర్ ఎట్లా జరుగుతుందో ఇవన్నీ ప్రొసీజర్ ఉంటుంది. ఆర్ఓసి ఊరుకోదు కదా, రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్, సెబీ ఊరుకోదు కదా.
అసలు ఊరుకోదు.
ఇన్నాళ్ళ బట్టి ఆయన ఉన్నాడు, ఒక కంప్లైంట్ అని ఇచ్చాడు. మన కళ్ళ ముందు రఘురామకృష్ణరాజు గారు ఉదంతమే ఒకసారి చూసుకుందాం.
లేదు.
ఆయన ఎన్నో పోరాటాలు చేస్తూనే ఉన్నాడు కదా ఒక విషయంలో ఎగ్నెస్ట్ గవర్నమెంట్. ఈయన ఆ పాటు చేయలేడు ఒక ఇండస్ట్రియలిస్టు. కాకినాడ పోర్ట్ అంతా అతని కబంధ హస్తాల్లో ఉన్న దగ్గర 41% బిజినెస్ లాస్ వస్తే అమ్ముకున్నాడు. అయితే ఆయనకి ఏదో ఉంది, ఆయన పర్సనల్ రీజన్స్తో ఆయన అమ్ముకున్నాడు. What I'm connected and you are connected.
మరి వైవి విక్రాంత్ రెడ్డి గారు ఎందుకు ముందస్తు బెయిల్ పిటిషన్ అనేది వేసుకున్నారు కోర్టుకి?
ఇదేంటంటే
ఆయన ఏదో తప్పు చేశారు అన్నట్టుగా ముందస్తు బెయిల్ వేసుకున్నారు అన్నట్టుగానే పోర్ట్రేట్ అవుతుంది బయట.
మీరు ఎలా పోర్ట్రేట్ చేసుకుంటే that is your sir. ఒకటి ప్రతి ఒక్కడికి ఒక పర్సనల్ టెరిటరీ ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఇప్పుడు లిక్కర్ కేసులో ఆయన తీసుకెళ్ళి బలవంతాన్ని విజయసాయి రెడ్డి గారికి సంబంధించిన బంధువుని వేసేసారు. అవుట్కమ్ చెప్పండి వాళ్ళకి. వాళ్ళకి నచ్చిన వాళ్ళకైతే బెయిల్ ఇస్తారట, వాళ్ళకి నచ్చిన వాళ్ళకైతే ఎన్నాళ్ళ పైన సంవత్సరాల తరబడి కూర్చోబెట్టాం. మనీష్ సిసోడియాని, ఈయన్ని, కవితమ్మని ఎన్నాళ్ళు కూర్చోబెట్టారు చూడండి అందులో. The same scenario vendetta politics అన్నది తెరలేపబడినప్పుడు ఇవాళ వీళ్ళు ప్రైవేట్ కేసెస్ వేసుకుని ఏం ప్రైవేట్ రెండు, మీరు ఒక ప్రైవేట్ యూనిట్, ఆయన ఒక ప్రైవేట్ యూనిట్, వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన దాంట్లో CID what were there connected?
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి ఒక అన్యాక్రాంతం జరిగింది గత ఆయనలో అన్నది. ఇప్పుడు సెజ్ భూములు ఉన్నాయి, వాటి మీద నేను ఒక ప్రెస్ మీట్ చూశాను నేను. What rates it is been అన్న దగ్గర గవర్నమెంట్ కొన్ని స్ట్రాటజీస్లో, కొన్ని సర్కమ్స్టాన్సెస్లో కొన్ని రేట్లకి ఇస్తూ ఉంటుంది. సో దాంట్లో ఆ ప్రివిలేజ్ ఆ రోజు క్యాబినెట్ అప్రూవల్ ఉందా లేదా దేని మీద ఉన్న దాని మీద వీళ్ళు ముందుకెళ్ళమనండి, దాంట్లో తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు ఒక బెస్ట్ యూటిలైజేషన్ దగ్గర ఒక కంపెనీ ఫార్మేషన్కి ఈ ల్యాండ్ ఒక క్యాబినెట్ నిర్ణయంలో ఏపీఐసిసి ల్యాండ్లు ఈ విధంగా ఇస్తాం, లేకపోతే ఎస్ఈజెడ్ ల్యాండ్లో ఇంత తక్కువ రేటుకి ఇద్దాం, ఎందుకంటే this will create huge ransom business అన్న దగ్గర ఒక పోర్ట్ అండి అది. ఒక పోర్ట్లో బిజినెస్ ఎంత ఉంటుంది కెనాట్ ఈవెన్ ప్రిడిక్ట్. ఎందుకంటే ఇక్కడ నుంచి 3 స్టేట్ల నుంచి దగ్గర దగ్గర ఆ కాకినాడ పోర్ట్కి వస్తాయి.
ఎస్.
ఇక్కడ తెలంగాణ పక్కన ఉన్న ఛత్తీస్గఢ్ ఇట్లా ఇట్లా వచ్చి నియరెస్ట్ హార్బర్ అదే.
అవును.
సో వీటిలో జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు మొదలెట్టింది ఏంటి, ఆ పీడిఎస్ రైసు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఇటు తిప్పి అటు తిప్పి అరబిందో, ఈ ఇండస్ట్రియలైజేషన్ కోసం స్వర్గధామం ఆంధ్రప్రదేశ్ అని మనందరూ చెప్పుకునే గర్వపడే దగ్గర ఎవరిని అల్లరి పెడతారు వీళ్ళు?
సార్, ఏ ఉద్దేశంతో లుకౌట్ నోటీస్ జారీ చేశారు సార్ విజయసాయిరెడ్డి గారి పైన? ఏదైనా కావాలని టార్గెట్ చేశారా? I mean ఎవరైతే వైసీపీ వాళ్ళు వాళ్ళందరూ కావాలని టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే గత ప్రభుత్వంలో ఏదైతే తప్పుదారులు ఏదైతే తప్పులు చేశారో అవన్నీ ఇప్పుడు ఎత్తి చూపుతున్నారా?
మీరు తప్పులు అనేది ప్రీకన్సీవ్డ్ నోట్ అంటారు. ఇప్పుడు మీరు బురద జల్లుతారండి, వాళ్ళు కడుక్కోలేసి వస్తున్నారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇప్పుడు ప్రతి నెల ఒక టార్గెట్ తీసుకుని వస్తున్నారు. ఇక్కడ పీడిఎస్ రైస్ అంటున్నారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర తిప్పారు దాన్ని, ఇప్పుడు తీసుకొచ్చి విజయసాయి రెడ్డిని ఎత్తికేశారు.
ఓకే.
మీరు చూడండి కావాలంటే నిజంగా విజయసాయి రెడ్డి గారు అంటే what way is connected. ఇప్పుడు మీ పిల్లలిచ్చి మామగారు వాళ్ళ కంపెనీలు ఏమో ఉంటాయండి, వాళ్ళ కంపెనీలు కూడా ఈయన ఆడిటర్ అనేది ఎస్టాబ్లిష్ చేయమనండి ఫస్ట్. సో ఆడిటర్ని ఇష్టం వచ్చినట్టు చేసేస్తారు చెప్పండి. ఇప్పుడు నేను జాడేకుండా ఉంటాను కంపెనీకి అనుకోండి, నేను ఈ షేర్లు నువ్వు కొను అని రికమెండ్ చేస్తా. ఇప్పుడు షేర్లు అమ్ముతానని చెప్తాను కదా కొంటాడు.
అవును.
ఇప్పుడు company take over is totally different. ఇప్పుడు దానికి Aurobindo is taken over, Rao company chairman Kakinada పోర్ట్ని అరబిందో take over చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం దాన్ని తప్పు పడుతుంది మాట్లాడుతుంది అన్నారు అనుకోండి, నేను అది కూడా తప్పని చెప్తాను.
ఎందుకు?
ప్రైవేట్ కేసు అండి, మీరు ఒక కంపెనీ టేక్ ఓవర్ చేస్తారు. అదాని అన్ని పోర్టులు ఎత్తేసాడు, జిఎంఆర్ జీవీకే ముంబై ఎయిర్పోర్ట్ తెలుసా మీకు?
తెలుసు.
ఎన్ని కేసులు పెట్టారు ఆయన మీద తెలుసా మీకు? అదాని అదాన పెట్టేదాకా ఇన్ని అన్ని కేసులు కాదు జీవీకే రెడ్డి మీద. అదాని పోర్టు తీసేసుకోగానే ముంబై ఎయిర్పోర్ట్ ఒక్క కేసు లేదు, దాని మీద డిబేటే లేదు ఈ రోజు దాకా. మీకు అర్థమవుతుందా? సో వెనకాతలు జరుగుతున్న పరిణామాల్లో ఇవాళ నిజంగా కాకినాడ పోర్టుకి అది అమ్మేసిందే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరికి ప్రైవేట్ వ్యవస్థకి. ఇప్పుడు ఒక కంపెనీలో ఒక స్టేక్ ఒకరికి ఇస్తారండి, 10% 20% స్టేక్ అమ్ముతున్నాం అంటారు. ఆ స్టేక్ అమ్మిన దగ్గర వాళ్ళు happen to be one of the partner director ఏదో వాళ్ళకి ప్రివిలేజ్ ఉంటుంది. వాళ్ళకి అమ్మడం తప్ప అనేది నువ్వు how can you establish?
ఈయన నోట్లో పాలు తాగి బాబు అయితే కాదు కదా KV Rao, because he knows in and out of the business. ఇదే గతంలో ఒక మత్స్య సంపద ఎంత కొల్లగొట్టేస్తున్నాడు, మత్స్య సంపదలకు మత్స్యకారులకు ఎంత విఘాతం కలిగిస్తున్నాడని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన 2019లో అందరూ మర్చిపోయి ఇవాళ కాకినాడ పోర్టులో అన్యాక్రాంతంగా బియ్యం ఎగుమతులు జరుగుతున్నాయని అనవసరమైన మాటలన్నీ మాట్లాడి by the time they need to prove the point అన్న దగ్గర it has gone into the different direction and all of sudden Vijayasai Reddy, Aurobindo వీళ్ళందరూ పిక్చర్లోకి వచ్చి విక్రాంత్ రెడ్డి యాంటిసిపేటరీ బెయిల్, ఇవే చర్చనీయాంశాలు. ఇప్పుడు మీరు ఉన్నారండి, ఎవరో మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు, బాబు నీ మీద అరెస్ట్ వారెంట్ రేపు ఇష్యూ అవుతుందంటే దేనికైనా ఫస్ట్ ఎంక్వైరీ చేస్తారు కదా, బేరే మినిమం చేసిన తర్వాత ఒక పెద్ద వాళ్ళని కన్సల్ట్ చేస్తారు. చేస్తే ఏం చెప్తారు, ముందు నేను అరెస్ట్ చేస్తారన్న మాటను కాన్ఫిడెన్స్లో తీసుకుని యాంటిసిపేటరీ బెయిల్ అడుగు. అది గౌరవ న్యాయస్థానం ఇస్తుంది కదా, నేను మీరు కాదు కదా.
అవును.
ఇప్పుడు విక్రాంత్ రెడ్డి అన్న విషయంలో ఆయన అరబిందో కంపెనీ కేవీ రావు దగ్గర కాకినాడ పోర్టుకు సంబంధించినవి కొన్నారు. దీంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవాళ అప్రహెన్షన్స్ వచ్చాయి మాటకు చెప్తున్నా. ఆ అప్రహెన్షన్స్ని నిలిఫై చేసి లోపుగా ఆయన అరెస్ట్ చేశారు అనుకోండి, తర్వాత బెయిల్ ప్రొసీజరే కదా, దాని బదులు యాంటిసిపేటరీ బెయిల్ ఉందనుకోండి, ఎస్ నిజం ఖచ్చితంగా ఆయన చెప్పే ఛాన్స్ ఉంటుంది, ఎస్ నేను I purchase this so and so rate, ఇది మార్కెట్ వాల్యూ అవునా కాదో ఆయన అడగండి. లేదు ఇక్కడ గన్న పెట్టారు, ఇలా ఇక్కడ కత్తి పెట్టారు, ఇదే సినిమా, వాళ్ళన్నీ సినిమా కథలు పకోడీ కథలు రాస్తూ ఉంటారు. వాటిని పట్టుకుని మనం డిబేట్లు చేసే దౌర్భాగ్య స్థితికి దిగజార్చారు అందరినీ. గతంలో చూడండి మీరు, దీనికన్నా ముందు నెలలో జరిగింది ఏది, అదాని ఒప్పందాలు, అప్పుడు ఇదే సంత కదా, ఇదే దరిద్రం.
అవును.
అప్పుడు కూడా 1788 కోట్ల లంచం ఇచ్చేసాడని మళ్ళీ సెకి ఇవన్నీ ప్రూవ్ చేసుకుంటూ వచ్చాం కదా, అందరూ అరుచుకుంటూ చెప్పుకోవచ్చు కదా, విశ్లేషకులు అందరూ చెప్తున్నారు మార్కెట్లో how practical it is possible అని. మీరు గమనిస్తున్నారా? సో ఇక్కడ ఎప్పుడైతే ప్రాక్టికల్, ఇప్పుడు సెబీ, గతంలో సెకీ కదా, ఈసారి సెబీ,
రేపు ఇంకోటి
కాదు, సెబీ అనే వ్యవస్థను కూడా వేలెత్తి చూపించేస్తారు, సెకీని వేలెత్తి చూపించేస్తారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని వేలెత్తి చూపించేస్తారు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని వేలెత్తి చూపించేస్తారు. అంటే వీళ్ళకి నచ్చలేదు, గత 5 సంవత్సరాలు మాకు నచ్చలేదు. అలా వేపకొంత అశ్విని దత్ ఇలాంటి వాళ్ళు 5 సంవత్సరాలు నేను సినిమాలు తీయను, చెరువు మీద వెళితే ఎవడికి ఉపయోగం
సార్? ఇప్పుడు
మరి ఆగారా, అలా అల్లుడితో పెట్టి సినిమాలు తీసారా లేదా? అంటే ప్రతి ఒక్కరికి ఆల్టర్నేటివ్లు ఉంటాయి, కానీ మనం మాత్రం అచ్చని పచ్చపూస కబుర్లు వినాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.